పేదలకు మంత్రి నారాయణ ఆశ కల్పించారు గోమతి నగర్ క్యాంపు కార్యాలయంలో జాతరల తోపుడు బండ్లు పంపిణీ చేశారు డెబ్బై తోపుడు బండ్లు ఐదు ఇస్త్రీ బండ్లు మంత్రి పంపిణీ చేశారు ఏడాదిలో నాలుగు వందల డెబ్బై ఆరు మంది పేదలకు తోపుడు బండ్లు మంత్రి పంపిణీ చేశారు ప్రతి నెల బండ్లు పంపిణీ చేస్తున్న మంత్రికి వీధి వ్యాపారులు కృతజ్ఞతలు తెలిపారు అనంతరం మంత్రి నారాయణ మాట్లాడారు దాదాపు తొంభై ఐదు వేల హౌసెస్ ఉన్నాయి సుమారుగా దాదాపు ఎనభై ఐదు వేల హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్ తిరిగితే అక్కడ తిరిగినప్పుడు కొన్ని ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవనశైలి వాళ్ళ యొక్క బాధలు అయిన చూస్తే ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు కూరగాయలు అమ్ముకునేవాళ్ళు పూలు అమ్ముకునేవాళ్ళు కొందరైతే బాడుగు పండ్లు తీసుకొని యాక్చువల్గా చేసుకుంటున్నారు అడిగాను ఎంత కడుతున్నారంటే నెలకు పదిహేను వందలు కడుతున్నారు కొందరు పన్నెండు వందలు కడుతున్నాను కొందరు తొమ్మిది వందలు కడుతున్నారు కొందరు అలా చెప్పడం జరిగింది వాళ్ళు అడిగారు సార్ మాకు అది ఒక బండి ఇస్తే మాకు ఆ డబ్బులు మిగులుతాయి మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది కానీ గత ప్రభుత్వం అది ఓర్వలేక ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే హైదరాబాద్ నుంచి లోడ్ వస్తుంటే దాన్ని సీజ్ చేశారు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే హైదరాబాద్ నుంచి నేను తెప్పిస్తుంటే వాటన్నిటిని లారీ సిజ్ చేశారు అంటే అంత దారుణం ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే చేయకూడదు అది నేను కూడా ఒప్పుకుంటున్నాను నేను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఎలక్షన్ అనేది లేకముందే అలా గత ప్రభుత్వం దారుణం చేసింది అందువల్ల ఆ టైంలో అప్పుడు ఆగిపోయినాయి తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో దాదాపు నాలుగు వందల డెబ్భై ఆరు మందికి ఈరోజు ఇచ్చాను మా పిల్లలు ఎవరైతే ఉండారో మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ యాక్చువల్గా ఏంటంటే పేదలు నిరుపేదలు ఎందుకంటే వాళ్ళు కూడా ఎలక్షన్లో తిరిగారు మా యొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఒక ఆరు డివిజన్లు ఇచ్చా తిరగమని ప్రజల యొక్క స్థితిగతిని అర్థం చేసుకోమని వాళ్ళు తిరిగారు వాళ్ళు తిరిగినప్పుడు కూడా వాళ్ళు కూడా ఎన్నో రిక్వెస్ట్ వచ్చినాయి ఆ రిక్వెస్ట్ అన్నిటినీ బేస్ చేసుకొని యాక్చువల్గా ఈరోజు వచ్చి డెబ్బై ఐదు తోపుడు బండ్లు ఇచ్చాం తోపుడు బండు కావచ్చు వాటిల్లో కూడా ఐరన్ ఐరన్ చేసుకునేవి కూరగాయలు కొందరు పూలని ఆ విధంగా చేసుకునేదానికి పేదల నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా చేస్తాం ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలు ఇది ఒక భాగం ఏదైతే పేదలకి కొంత సపోర్ట్ ఇవ్వండి పేదల నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు బాటంలో ఇరవై పర్సెంట్ ఉన్నారు ఎవరైతే టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఇరవై పర్సెంట్కి కొంత చేతినిస్తే వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది దానివల్ల ఈ రాష్ట్రం అవి అన్ని విధాలు అభివృద్ధి ఉందని చెప్పడం దాంట్లో పీ ఫోర్ ప్రాగ్రామ్లని భాగంలో ఇచ్చేస్తున్నాం ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు నూట ఇరవై షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి వన్ ల్యాక్ వాళ్ళ వస్తువులు కొనుక్కోవడానికి వన్ ల్యాక్ ఇవ్వటానికి నిర్ణయించారు కోటి ఇరవై లక్షలు ఆ నూట ఇరవై మందికి ఇవ్వటానికి నిర్ణయించారు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది ఇవన్నీ కూడా పీ ఫోర్ ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో పీ ఫోర్ ప్రోగ్రాంలో చేయటం జరుగుతుంది